మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో అందరికి కూడా వందనాలండి. మంచిది. ఒక ఇద్దరు అన్నదమ్ములకి దేవుడంటే చాలా ఇష్టం. దేవుని సంతోషపరచాలని, దేవునికి వారి వంతుగా వారి యొక్క ఏదో ఒక రీతి అర్పణ ఇవ్వాలని, వారి కష్టార్జితం నుంచి దేవుని సన్నిధికి తీసుకొచ్చి దేవునికి అర్పించాలని ఎంతో ఆశపడ్డారు. ఆ ఇద్దరిలో నుంచి ఒక తన కలిగి ఉన్న మందల్లో నుంచి శ్రేష్టమైన తీసుకొచ్చి దేవునికి అర్పించాడు. మరొకడేమో దేవునికి ఇవ్వాలి కదా అన్నట్టు తన పండించిన పంటలో నుంచి తీసుకొచ్చి ఇచ్చాడు. దేవుడేమో ఈ శ్రేష్టమైన ఇచ్చిన వాడిని దీవించాడు, మరొక వ్యక్తిని దీవించలేకపోయాడు. కనుక ఈ తమ్ముడు దీవించబడటం చూసి అన్నకి అసూయత పెరిగిపోయింది. ఈరోజు ఈ అసూయత చాలామంది హృదయాల్లో దాపరించింది. ఎందుకు ఈ అసూయత వస్తుందంటే దేవునికి స్థానం లేకపోవటం వల్ల, సాతానికి స్థానం ఇవ్వటం వల్ల, ఎవరన్నా మన ఎదుటి ఎదుగుతూ ఎదుగుతూ ఉన్నప్పుడు, మన ఎదుటి ఎవరైనా ఆశీర్వదించబడుతున్నప్పుడు మన హృదయంలో నెమ్మది ఉండదు, మన హృదయంలో సంతోషించే మనసు ఉండదు. ఏముంటుందంటే కక్ష ఉంటుంది, క్రోధం ఉంటుంది. ఇదే ఇదే జీవితం సౌలు జీవితంలో కూడా వచ్చింది. ఇశ్రాయేలు యొక్క ప్రజలందరూ కూడా ఫిలిస్తీన్ని వారిపైన యుద్ధం చేయాలని వెళ్తే వారి వైపు నుంచి ఏమో గొలియాతు వచ్చి ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజల మీద అంటున్నాడు కదా, మీలో ఒక్కడు రండి, మాలో నుంచి ఒకడు వస్తాడు, మీరు మాలో నుంచి వచ్చిన వాడిని మీరు జయించినట్లయితే మేమంతా కూడా మీకు దాసులమైపోతాం. ఒకవేళ మీరు ఓడిపోతే మీలో నుంచి ఒకడు మా మీరు అందరూ కూడా మాకు దాసులు కావాలి అనని ప్రతిరోజు కూడా అలా నలభై రోజులు వాడు సవాళ్ళు విసురుతూ ఉన్నాడు గొలియాతు. అటువంటి సమయంలోని దావీదు వచ్చి అంటున్నాడు కదా, జీవము కలిగిన దేవుడిని, దేవుని ప్రజలైన ఇశ్రాయేలు యొక్క ప్రజలను తిరస్కరించడానికి సున్నత లేని ఈడు ఎటువంటి వాడు అననేసి మాట్లాడంటున్నాడు కదా, ఇదిగో నేను వస్తున్నాను నీ మీదకి, నువ్వు నువ్వు ఎటువంటి వాడువైనా సరే నేను నిన్ను చంపేస్తా. ఎలాగో తెలుసా, నేను నా నా బలం చేత నా శక్తి చేత నేను రావట్లేదు, కానీ యెహోవా నామంలో వస్తున్నాను, యెహోవా పేరిట వస్తున్నాను అని అంటున్నాడు. వెళ్ళాడు, గొలియాతుని చంపి పడేశాడు. చంపి పడివేసి ఇశ్రాయేలు యొక్క ప్రజలకి విజయాన్ని కలగజేశాడు. ఇశ్రాయేలు యొక్క ప్రజలందరూ కూడా సంతోషంతో ఉంటప్పుడు అక్కడ స్త్రీలందరూ కూడా అంటున్నారు కదా, దావీదుకి పదివేల కొలాది, సౌలుకి వేల కొలాది అంటున్నప్పుడు సౌలు జీవితంలో, సౌలు హృదయంలో ఏమొచ్చింది తెలుసా? అసూయత వచ్చిందండి. అసూయత వచ్చి సౌల్ని సౌలు ఏదో ఒక రీతిగా దావీదుని చంపాలి, దావీదుని చంపాలి, దావీదుని చంపాలనేసి ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ వచ్చాడు. అటువంటి సమయంలో ఏం జరిగిందో తెలుసా? దురాత్మ చేత నింపబడ్డాడు. దురాత్మ వచ్చి పట్టిందండి సౌల్ని. దేవుని ఆత్మ వచ్చి దావీదుని ఆవరించిందండి. ఎందుకు జరిగింది ఇది? అసూయత.
అసూయత నిన్ను ఎదగనివ్వదు. అసూయత నీకున్న వాటిని అన్నింటినీ పోగొడుతుంది. అసూయత నీ హృదయంలో నెమ్మది లేకుండా చేస్తుంది. అసూయమైన జీవితం నీకేం జరుగుతుందో తెలుసా? ఉన్నవన్నీ పోగొట్టుకుని ఒక అనాదిగా దిక్కులేని వాడిగా మిగిలిపోతావు. సౌలు జీవితం అదే జరిగింది. సౌలు దేవుణ్ణి పోగొట్టుకున్నాడు, యాజకుని యాజకుని పోగొట్టుకున్నాడు, రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు, సింహాసనాన్ని పోగొట్టుకున్నాడు, పిల్లల్ని పోగొట్టుకున్నాడు, ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. చివరికి ఏమీ లేని వాడిగా మిగిలిపోయాడండి. శత్రువుల చేతుల్లో చచ్చిపోవడం కంటే తను తనే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడండి. ఎందుకు? అసూయత. అసూయతమైన జీవితం నీకొద్దు. తమ్ముడి పట్లనో, అన్న పట్లనో, అక్క పట్లనో, చెల్లెలి పట్లనో, లేకుంటే స్నేహితుల పట్లనో, బంధువుల పట్లనో, ఎవరి పట్ల అయితే నువ్వు కలిగి ఉన్నావో అసూయతమైన జీవితాన్ని దాన్ని రోజు వదులుకో. నువ్వు దీవించబడాలా, నువ్వు ఆశీర్వదించబడాలా, నువ్వు ఉన్నతమైన స్థితికి వెళ్ళాలా అయితే దేవుని సంతోషపరచు. నువ్వు దేవుని సంతోషపరిచినట్లయితే దేవుడు నిన్ను దీవించడానికి ఇష్టపడతాడు. ఒకవేళ నీ దగ్గర నీ కాడ ఒకవేళ నీ దగ్గర ఏమి ఇవ్వటానికి లేకపోవచ్చేమో, ఒకవేళ బంగారం లేకపో ఉండొచ్చు, ఎండి లేకపో ఉండొచ్చు, లేకుంటే పశువులు లేకుండా పోవచ్చు, లేకుంటే డబ్బు లేకుండా పోవచ్చు, కానీ నీ హృదయాన్ని యేసయ్యకి ఇవ్వు. దాన్ని బట్టి సంతోషించి నిన్ను దీవిస్తాడు. ఒకవేళ నువ్వు అనుకోవచ్చు, నా హృదయం మంచిది కాదు కదా, నా హృదయం అంతా కూడా పాపంతో నింపబడింది కదా, నా తలంపులు మారిపోయాయి కదా, నా ఆలోచనలు మారిపోయాయి కదా, నా జీవితం అంతా కూడా పాపంతో నింపబడింది కదా, నేను సిగరెట్లు తాగేవాడిని కదా, మందు తాగేవాడిని కదా, గుటకాలు తినేవాడిని కదా, పానుపరాకులు తినేవాడిని కదా, నేను పాపిష్టమైన కార్యాలతో నింపబడిన వాడిని కదా, నా జీవితంలో ఇంక ఎక్కడ మేలు వస్తుంది, నేను ఎలాగా నేను దీవించబడగలను అని అనుకుంటున్నావా? ప్రియ సహోదరుడా, నువ్వెంతగా పాడైపోయినా, నువ్వెంతగా చెడిపోయినా, ఎటువంటి పాపంలో నువ్వు కూరుకుపోయినా, నీ యొక్క ఆశీర్వాదంలో లేకుండా, పరిశుద్ధత లేకుండా నువ్వు అన్ని రీతిలుగా పాడైపోయినా సరే నిన్ను పరిశుద్ధపరచడానికి, నీకు నూతనమైన జీవితాన్ని ఇవ్వటానికి, నిన్ను ఆశీర్వాదకరంగా మార్చడానికి నా దేవుడు చాలినవాడు ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎందుకనంటే నీలాంటి నాలాంటి వాడి కోసం ప్రభు అయిన యేసుక్రీస్తు పరమును విడిచి లోకానికి వచ్చి నీకోసం నా కోసం ఉమ్మువత్తులు అనుభవించి, కొరడాలతో కొట్టబడి, శరీరం అంతా చీల్చబడి, ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా మూడు మేకుల మధ్యలో ఆయన రక్తాన్ని చిందించాడు. మరణించి తిరిగి లేచి సజీవుడిగా ఉన్న ఏకైక దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన వైపు నువ్వు తిరిగినట్లయితే ఆయన నిన్ను కూడా దీవించాలి, ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. కానీ కయ్యోని జీవితం ఏమైంది ఏమైపోయిందో తెలుసా?
దేశ దిమ్మరిగా మారిపోయాడు. తమ్ముని చంపేశాడు. తన శాపాన్ని కొని తెచ్చుకున్నాడు. ఈ అసూయత జీవితము సంతోషాన్ని ఇవ్వదు, నెమ్మది ఇవ్వదు, ధైర్యాన్ని ఇవ్వదు. ఏమీ లేని వ్యక్తిగా భయముతో బెదురుతూ బ్రతుకుతాడు. కయ్యూని జీవితం అలాగనే మిగిలిపోయింది. దేశ దిమ్మరిగా మారిపోయింది. ఎక్కడికి వెళ్ళినా భయం, ఎక్కడికి వెళ్ళినా మనశ్శాంతి లేదు, ఎక్కడికి వెళ్ళినా సంతోషం లేదు, ఎక్కడికి వెళ్ళినా ధైర్యం లేదు. నా ప్రియ సహోదరి సహోదరుడు, ఈరోజు నువ్వు ఈ స్థితిలో ఉన్నట్లయితే తిరుగు, ఆయన వైపు తిరిగి ఆయన దగ్గర నువ్వు ప్రార్థన చేస్తే నిన్ను క్షమించి నిన్ను దీవించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఒకవేళ ఈరోజు నిజంగా నీ మనసును ఆయన వైపు తిప్పుకొని నీ జీవితాన్ని కట్టుకోవాలని ఆశపడుతున్నట్లయితే నాతో కలిసి ప్రార్థన చేస్తావా? కళ్ళు మూసుకుందాం. జీవము కలిగిన దేవుడా, నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో నేను ఇప్పటి వరకు మీరు మాతో మాట్లాడినందుకే నీకు అసూయత నాయన మా జీవితాన్ని ఆశీర్వాదం లేకుండా చూడకుండా చేస్తుందని మాతో మాట్లాడేందుకు నీకు వందనాలు. అయ్యా, ఇప్పుడు ఎవరైతే ప్రభా నాయన ఈ యొక్క నాయన అసూయత జీవితం కలిగి ఉన్నారో వారందరి జీవితాల్లో గొప్ప మారు మనసు దయచేసి ఇదిగో నాయన తను ఇప్పటి నుంచి ఆశీర్వాదములకు కర్తలుగా మీరు మార్చమని సహాయం చేయమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.